అందరికి నమస్కారం వెరీ గుడ్ ఆఫ్టర్నూన్ టు యూ ఆల్ ఎస్ వెరీ గుడ్ ఆఫ్టర్నూన్ నిన్న ఐ థింక్ ఒక కపుల్ ఆఫ్ డేస్ బ్యాక్ ఒక వన్ వీక్ ఫోర్ ఫైవ్ డేస్ అయినట్టుంది జగన్మోహన్ రెడ్డి నందిగామ సురేష్ చూసేదానికి జైలుకి వెళ్ళినప్పుడు చాలా చాలా ఆశ్చర్యమైన విశేషాలు హాఫ్ టికెట్ జగన్మోహన్ రెడ్డి జైలు కాడ తన సెకండ్ హోమ్ తన హాలిడే రిసార్ట్ కి చూడంగానే జైలు చూడంగానే ఆనందం పొంగి ఏదేదో చాలా చాలా విశేషాలు మాట్లాడే ఒక వన్ ఆర్ టూ పాయింట్స్ డిస్కస్ చేస్తాం తెలుగుదేశం పార్టీ అమరావతిలో ఉన్న తెలుగుదేశం జాతీయ ఆఫీస్ మీద దాడి వైసీపీ వాళ్ళు చేసిన దాడి శాంతియుతంగా చేసిన నిరసన రిపీటింగ్ ఇట్ శాంతియుతంగా చేసిన నిరసన ఫ్రస్ట్రేషన్ లో కోపంతో బ్లడ్ ప్రెషర్ పెరిగి కోపంతో చేసిన శాంతియుతంగా చేసిన నిరసన ఈ నిరసన కార్యక్రమంలో కర్రలు కత్తులు బీర్ బాటిల్స్ ఇన్ని కూడా వాడిన ఆ మన హాఫ్ టికెట్ కి మన హాఫ్ టికెట్ మాజీ ముఖ్యమంత్రికి అది శాంతియుత నిరసనగా ఆయన వర్ణించాడు ఓకే తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద జరిగిన దాడి ఒక నిరసన కార్యక్రమమే నేను ఒప్పుకుంటున్నా నేను స్వయంగా ఒప్పుకుంటున్నా అది నిరసన కార్యక్రమమే వేరేది కానీ కాదు కోపంతో తో రగిలిపోయి చేసిన నిరసన మా ఆఫీస్ అద్దాలు పగలగొట్టారు ఓకే కార్లు ధ్వంసం చేశారు ఓకే ఆఫీస్ లో దూరి కెమెరాలు పగలగొట్టారు ఓకే సెకండ్ ఫ్లోర్ లో పోయి నాలెడ్జ్ సెంటర్ లో ఉండే పిలకాయల్ ఫస్ట్ ఫ్లోర్ లో ఉండే పార్టీలో పనిచేసే పిలకాయల మీద మనుషుల మీద మీరు దాడి చేశారు రక్తం చిందించారు కానీ అది మామూలు నిరసన చెప్పింది ఎవరు మన హాఫ్ టికెట్ ముఖ్యమంత్రి సో సో ఆ నిరసనలో అరెస్ట్ చేసిన వ్యక్తులందరినీ విడిపించాలి ఎందుకంటే అది శాంతియుతంగా చేసిన నిరసనని మన హాఫ్ టికెట్ జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు ఓకే ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి తరపున మా హోం మనిస్ మా హోం మంత్రి అనిత గారి తరపున అన్ని కేసులు వెనక్కి తీసుకునే దానికి మేము సిద్ధంగా ఉన్నాం ఆన్ రికార్డ్ చెప్తున్నా ఆన్ రికార్డ్ ప్రతి కేసు పార్టీ ఆఫీసుకి సంబంధించిన ప్రతి కేసు వెనక్కి తీసుకుంటాం పొరపాటు అయిందని క్షమాపణ కోరుతాం కానీ ఒక షరత్ ఆ షరత్ ఏంటంటే ఏ విధంగా మీరు నిరసన శాంతియుత నిరసన తెలిపారు తెలుగుదేశం కార్యకర్తలకి కూడా అదే అవకాశం ఇవ్వాలి మేము కూడా జగన్మోహన్ రెడ్డి కొంప మీద మీ పార్టీ ఆఫీస్ మీద డిస్టిక్ డిస్ట్రిక్ట్లలో ఉండే జిల్లాల్లో ఉండే తెలుగుదేశం పార్టీ వైసీపీ పార్టీ ఆఫీసుల మీద జిల్లాలో ఉండే వైసీపీ పార్టీ ఆఫీసుల మీద జిల్లాల్లో ఉండే మీ వైసీపీ నాయకుల కొంపల మీద మీ మీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కొంప మీద మేము కూడా నిరసన తెలిపే అవకాశం మా తెలుగుదేశం కార్యకర్తలకు ఇవ్వాలి ఈ నిరసనలో బీరు బాటిళ్ళు కాడి నుంచి కర్రల కాడి నుంచి కత్తులు ఏదైనా మారణయాదలతో నిరసన తెలుపుకోవచ్చు మాకు అవకాశం ఇచ్చి మేము అన్ని కేసులు కూడా మీ మీద విడ్రా చేసేస్తాం వెనక్కి తీసుకుంటాం తెలుగుదేశం కార్యకర్తలు మీ ఆఫీసుల ముందు నిరసన మేము సోమవారం కలుపుతున్నాం సోమవారం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మీ ఇంటి ముందరా మేము ముఖ్యమంత్రి ఇంటి ముందర శాంతియుతంగా కత్తులు కర్రలు బిరు బాటిల్స్ మేము నిరసన కార్యక్రమం చేపడుతున్నాం దానికి జగన్మోహన్ రెడ్డి ఒప్పుకోవాలి ఎందుకు ఒప్పుకోవాలి అంటే చెప్పింది జగన్మోహన్ రెడ్డి కాబట్టి బీపీ పెరిగింది మీకే కాదు మిస్టర్ ఆఫ్ టికెట్ మా కార్యకర్తలకు కూడా బీపీ చాలా పెరిగింది ఎక్కడో ఉంది ఏడు రాకుంది ఇంకొంచెం అయితే పైలిపోద్దు తల అంత ఫ్రస్ట్రేషన్ లో ఉన్నాం మేము కూడా మాకు కూడా బీపీ వచ్చేసింది మాకు కోపం ఉంది మా కోపం తగ్గాలి మా బీపీ తగ్గాలి మీ కార్యకర్తలు ఏ విధంగా బీపీ తగ్గించుకున్నారో మేము కూడా బీపీ తగ్గించుకోవాలి కాబట్టి మీరు మీ కరపత్రం సాక్షి ఓ సారీ మీకు సంబంధం లేదు జగన్మోహన్ రెడ్డి ఆఫ్ టికెట్ కి సంబంధం లేని సాక్షి కర్రపత్రిక వైఎస్ భారతి గారు ఓనర్షిప్ ఉండే సాక్షిలో మీరు ఒక న్యూస్ వదలండి వెయ్యండి ముద్రించండి మీరు శాంతియుతంగా నిరసన తెలుపుకునే దానికి వైసీపీ పార్టీకి మాకు ఎటువంటి ఇబ్బంది లేవు హ్యావ్ ఎనీ ఇష్యూ మీ కోపాన్ని మీ ఫ్రస్ట్రేషన్ ద్వేషాన్ని అన్ని కూడా మీరు మా ఆఫీసుల మీద మా ఇళ్ల మీద మీరు నిరసన తెలుపుకోవచ్చు కర్రలు బీర్ కత్తులతో కూడా నిరసన తలపొచ్చు శాంతియుతంగా తలపొచ్చు జరపచ్చో అని మీరు వేస్తే సోమవారం మా కార్యకర్తలు మా తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద జరిగిన దాడి ఏ విధంగా జరిగిందో అదే విధంగా మీ కొంప మీద మీ ఆఫీస్ మీద మేము కూడా దాడి చేసి శాంతియుతంగా చేస్తామని కూడా మేము మనవి చేస్తా ఉన్నా సింపుల్ పాయింట్ అదే చెప్తుంటావు దట్ మడం తిప్పం ఆ అండర్వేర్ మార్చం సంథింగ్ లైక్ దట్ నాకు కరెక్ట్ గుర్తు రావట్లేదు ఏది ఆ మడం తిప్పం అండర్వేర్ మార్చం ఆ టైప్ లో నువ్వు మాట మీద నిలబడేవాడివి నువ్వు అండర్వేర్ మార్చవు కాబట్టి నువ్వు మాట మీద నిలబడతావు నువ్వు మాట మీద నిలబడాలా నువ్వు ఒప్పుకోవాలా అన్ని కేసులు విడ్డ్రా అయ్యి తెలుగుదేశ వైసీపీ కార్యకర్తలని నువ్వు కాపాడి అవుతావు మేము మొత్తం విత్డ్రా చేసేస్తాం ఒకే ఒక రోజు చాలు మాకు సోమవారం ఒక్క అంతే దాంతో నిరసనలు అన్ని ఆపేస్తాం నో మోర్ క్లోస్ స్టోరీ ఓవర్ మా కోపాలు తగ్గిపోతాయి మీరు ఎట్ట కోపాలు వచ్చి మీరు బీపీ తగ్గించుకోవాలనుకున్నారో అదే పద్ధతిలో మాకు తెలుగుదేశం కార్యక్ర కార్యకర్తలకి మా బీపీలు తగ్గించుకునే దానికి కూడా మీరు అవకాశం ఇవ్వాలా మా హెల్త్ కూడా బాగుపడుద్ది ఈరోజు ఒక మాజీ ముఖ్యమంత్రి ఒక హాఫ్ టికెట్ ఒక సైకో నేను ఊరికే ఏమని లండన్ కి వెళ్ళతానని చెప్పంగానే లండన్ కి వెళ్ళతానని చెప్పంగానే దయచేసి ఎవరు ఆపొద్దు నేను మన జ్యుడిషియరీ మన లీగల్ డిపార్ట్మెంట్ మన కోర్టు హైకోర్టు అందరికి నేను విజ్ఞప్తి చేస్తున్నా అతను మానసిక రోగి మెంటలీ రిటార్డెడ్ మెంటల్ రిటార్డెడ్ అంటే మీకు అందరికి తెలుసు ఈ మానసిక రోగికి అప్పుడప్పుడు లండన్ లో మాటల్ని తీసుకోకపోతే పిచ్చి పిచ్చిగా మాట్లాడతాడు ఇదే ఉదాహరణ కాబట్టి మీరు మొగళ్ళైతే మీరు మొగతను ఉంటే నిజంగా మీరు చెప్పిన మాట మీద నిలబడే పని అయితే మీరు రేపు సాక్షి పేపర్లో వేయంగానే సోమవారం మేము నిరసన కార్యక్రమానికి మేము పిలిపిస్తాం మేము రెడీగా ఉన్నాం రెడీగా ఉండాలి కార్యకర్తలు కూడా రెడీగా ఉంటాం అని కూడా నేను మనవి చేస్తున్నా ఇంకో విషయం ఈ మానసిక రోగి గురించి చెప్తా ఏందా మొన్న ఫ్లడ్స్ లో అది కూడా ఎట చెప్తాడా జై మొన్న ఫ్లడ్స్ మన్న వచ్చిన వానల్లో అరవై మంది అరవై మంది చనిపోయారు చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు సరిగ్గా చేయలేదు అది విప విప్పల్లా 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 ఆ అయ్యాడు ఏంది నాకు అర్థం కాదా ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా చేశావు ఇప్పుడు పేపర్ కూడా సరిగ్గా చదవలేదు ఏం మంచిది మీరా అరవై మంది చచ్చిపోయారు ఎవరు చచ్చిపోయారు నీ మనసులో చచ్చిపోయారు నీ ఆలోచనలో చచ్చిపోయారు నువ్వు అనుకుంది అరవై మంది చచ్చిపోవాలని ఇంకో వంద మంది చచ్చిపోయి ఉంటాను సంతోషపడేవాడివి మొన్న విపత్తులో విజయవాడలో ఎగిరేవాడివి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత విజయవాడలో వంద మంది చచ్చిపోయారు అని ఏం మంచివిరా నువ్వు ఎవరైనా మంచి కోరుకుంటారు కానీ చచ్చిపోవాలని కోరుకుంటారు రే ఆ మాయన గవర్నర్కి లెటర్ ఇచ్చావు నాలుగు వందల యాభై మంచి నీ ఆలోచన అంతమంది చనిపోవాలని నీ కోరిక నీ మనసులో ఉండే మాట ఏమని ఇంతమంది చచ్చిపోతే బాగుండును చంద్రబాబు నాయుడు కింద ఇంకా మనం ఏలు పెట్టి ఏలెట్టి చూపించవచ్చు అంటే ఎంతమంది చనిపోతే చంద్రబాబు నాయుడికి అంత బ్యాడ్ నేమ్ వస్తుంది చెడ్డ పేరు వస్తుంది అని నీ మనసులో ఉంది అంత సైకోగాడివి నువ్వు అని కూడా నేను మనవి చేస్తాను మానసిక రోగి యు ఆర్ పేషెంట్ అండ్ యూనిట్ ట్రీట్మెంట్ ఎందుకంటే మనుషులు చనిపోవాలని ఎవ్వరు కోరుకోడు హత్య చేయాలని ఎవ్వరు కోరుకోరు మనుషులు వందల వందల సంఖ్యలో చనిపోవాలని ఎవరు కోరుకోరు ఏదో కూడా బోట్లు మొదలదు ఏ ఎడవ కూడా బోట్లు వండి ఒక బ్యారేజీ మునిగిపోయి పగల గేట్స్ అన్ని బ్లాస్ట్ అయ్యి ఆ బోట్ల వల్ల జనాలు చచ్చిపోవాలని ఎవరు రాష్ట్రం బాగుండాలా మా ఊరు బాగుండాలా మా వాళ్ళందరూ బాగుండాలా అని అనుకున్న రకాలు కానీ ఈ పెత్తలాజికల్ హేట్ రావాలి అన్ని కేసులు విత్డ్రా ఇంకా మోర్ కేసెస్ నో మోర్ కేసెస్ సింపుల్ మేము కూడా ధర్నా చేస్తాం ఎటువంటి కేసులు ఉండవు ఎందుకంటే మీరు కేసులు కూడా పోలీస్ స్టేషన్ లో చెప్పరు ఎందుకంటే శాంతియుతమైన నిరసన ర్యాలీ కాబట్టి వెంటనే ఈ ఛాలెంజ్ స్వీకరించాలి లేదా లేదా మేము చేసింది తప్పు అని చీర కట్టుకొని గాములు వేసుకొని మలుపులు పెట్టుకొని మీ సాక్షి పేపర్లో ఒక ఫోటో అన్న ఇచ్చుకోవాలని కూడా నేను మనం చేస్తున్నాను ఎందుకని నేను మాట్లాడుతున్నాను తెలుసా దేనికైనా ఒక లిమిట్ ఇష్టం రావడం కెమెరా ముందర ఒక ఒక్కలో పేపర్ ఒకటి పెట్టుకోవడం ఏంటి ఏంటి పేపర్ పేపర్ చదవలేదు

ఆడ మనుషులు గౌరవించండి రా ఒక ఆడ మనుషులు స్థలం ఏం రా అక్కడ కూడా వాళ్ళు రెండు రాదు ఏం లేదు పిల్లలు చిచ్చి అసైనా వస్తున్నాడు మనం చూస్తుంటే కాబట్టి వెంటనే ఛాలెంజ్ స్వీకరించాలి కేసులు విత్డ్రా చేసేదానికి కేసులు వెనక్కి తీసుకునే దానికి మేము సిద్ధం సం సిద్ధం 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 ఛాలెంజ్ తీసుకోండి స్వీకరించండి థ్యాంక్ యూ <laughs> yeah